ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన మూత్ర విసర్జన బయట ఎక్కడైనా ఓపెన్లో నేల మీద విసర్జన చేసినప్పుడు ఏమీ గ్రహించుకోవటానికి తెలియదు, వాసన రాదు, రంగు సరిగా కనపడదు, అది నురుగు నురుగ్గా ఉందా, కెమికల్స్ ఎక్కువ ఉన్నాయా, ఇట్లాంటివి ఏమీ కనిపెట్టలేము. ఊరికే మంట ఉందా లేకపోతే వేడి చేసిందా లేదా అని ఇట్లాంటివి మాత్రం కనిపెట్టచ్చు, కానీ బయట యూరిన్ పాస్ చేసినప్పుడు మాత్రం ఇలాంటివి ఏమీ తెలియదు. అదే యూరిన్ని కమోడ్లో పోసినప్పుడు అక్కడ చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఆ యూరిన్ పోసిన తర్వాత ఆ కమోడ్లో నీరు మనం ఫ్లష్ చేయకుండా ఉంచినప్పుడు, పోసేటప్పుడు కానీ పోసిన తర్వాత కానీ మీరు కొన్ని గమనించుకుంటే మీ లోపల ఆరోగ్య విషయాలు చాలా తెలుస్తాయి, కిడ్నీల పనితీరు తెలుస్తుంది, మీ లోపల ఏమేమి లక్షణాలు ఉన్నాయో కొన్ని అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఆ యూరిన్ పాస్ చేసిన తర్వాత కమోడ్లో ఫ్లష్ చేయకుండా మీరు ఉంచండి, అక్కడ బుడగలు బుడగలు బాగా వచ్చి యూరిన్ పోసిన తర్వాత కూడా ఆ బుడగలు ఒక నిమిషం రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో ఆ బుడగలు ఆరిపోవాలి, మళ్ళీ నీళ్ళలాగా అయిపోవాలి. అలా అవ్వకుండా కనుక బుడగలు ఎక్కువసేపు ఉంటున్నాయంటే మనం ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట అది. కొందరిలో ఆ యూరిన్ పోసిన తర్వాత ఫోమ్ ఎక్కువ వస్తుంది, ఆ బుడగలు బబుల్స్ ఎక్కువ వస్తాయి. ఆ బబుల్స్ లాంటివి పది నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లాగే ఉంటాయి అన్నమాట. ఎక్కువ నిమిషాల సేపు అట్లా కనపడ్డాయి అంటే కంపల్సరీగా వాళ్ళు వెళ్ళి డాక్టర్ చెకప్కి వెళ్ళి కిడ్నీలు కానీ ఇతర కొన్ని పరీక్షలు, యూరిన్ పరీక్షలు ఇవన్నీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. స్పెషలిస్ట్ని కలిసినప్పుడు వాళ్ళ యొక్క సలహాల సూచనల మేరకు నిర్ధారణ చేసుకోవటం మంచిది. మన యూరిన్లో కొన్ని వ్యర్థాలు ఎక్కువ వస్తుంటాయి, పనికిరాని కెమికల్స్ మందులు లాంటివి బయటకు వస్తుంటాయి, అలాగే కొంత ఎక్సెస్ ప్రోటీన్ కూడా బయటకు వస్తుంది. ప్రతిరోజు సుమారుగా యూరిన్ ద్వారా నూట యాభై మిల్లీగ్రాముల ప్రోటీన్ వెళ్ళటం విసర్జన రూపంలో అనేది ఆరోగ్యకరమైన ప్రక్రియ. ఈ ప్రోటీన్ ఇంకా కాస్త ఎక్కువ మోతాదులో బయటకు పోతున్నది అనుకోండి ఇంతకు మించి, అలాంటప్పుడు యూరిన్లో ఫోమ్ ప్రోటీన్ మోతాదు యూరిన్లో పోయే కొద్దీ పెరుగుతూ ఉంటుందన్నమాట. ప్రోటీన్ ఎక్కువ లాస్ అవుతున్నది అనుకోండి, యూరిన్ ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా బుడగలు బుడగలుగా ఫోమ్ ఎక్కువగా నురుగులుండి అసలు ఆరిపోవన్నమాట బుడగలు, అది గుర్తు అనమాట. ఇలా ఫోమ్ ఎక్కువ ఉంటున్నది అనేది ఎవరికైనా అనిపిస్తే వాళ్ళల్లో ఏం మార్పులు వచ్చినట్టంటే ముఖ్యంగా కిడ్నీల్లో ప్రోటీన్ మామూలుగా రీఅబ్జార్బ్ అవుతూ ఉంటుంది. బ్లడ్ ఫిల్టర్ చేసినప్పుడు కిడ్నీల్లో ఈ ప్రోటీన్ మళ్ళీ వెనక్కి పంపించేస్తూ ఉంటుంది కదా, ఆ యూరిన్ ఫోమ్ ఎక్కువ వస్తున్నది బుడగలు బుడగలుగా అంటే ఈ chronic kidney disease, C K D disease ఉన్నట్టు అనమాట. అంటే ప్రోటీన్ అవసరానికి మించి యూరిన్ ద్వారా వచ్చేస్తున్నది. కిడ్నీలు ఎక్కువగా ప్రోటీన్ని వెనక్కి పంపించకుండా కిందకు వదిలేస్తున్నాయి అని గుర్తు అనమాట. ఇటు ప్రోటీన్స్ యూరిన్ ద్వారా వెళ్ళటం అనేది మంచి లక్షణం కాదు. అందుకని కొంతమంది ఇలా ఉన్నప్పుడు కూడా గమనించుకోక మరి దీర్ఘకాలికంగా కిడ్నీలు దెబ్బతిన్న తర్వాత కొన్ని లక్షణాలు అప్పుడు కనపడితే వెళతారు. కాబట్టి ఇలాంటప్పుడు చెక్ చేసుకోవటం చాలా మంచిది అన్నమాట. అందుకని ఆ కిడ్నీ లోపల ఫిజికల్గా డ్యామేజ్ అయినా, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నా, మరి ఇలాంటి సందర్భాల్లో ప్రోటీన్ లాస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ లక్షణాలు కాకుండా ఇంకా కొంతమందికి యూరిన్ బుడగలు ఎక్కువసేపు ఉండేటట్టు ఉండే అవకాశం ఉంది. అవి ఎవరెవరికంటే మీకు స్ట్రెస్ బాగా హై లెవెల్లో ఉందనుకోండి, రిలీజ్ అయ్యే కొన్ని స్ట్రెస్ హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్ మరి బాడీలో ఉండేసరికి అవన్నీ మళ్ళీ యూరిన్ ద్వారా వెళతాయి కదా కొన్ని. అలాంటి సందర్భాల్లో ఫోమ్ ఎక్కువసేపు వస్తుందన్నమాట. మీరు మానసిక ఒత్తిడితో ఉన్నప్పుడు ఒకరోజు రెండు రోజులు గమనించుకోండి, అలాంటి యూరినేషన్ ఎక్కువ ఫోమీగా వస్తుందన్నమాట. దీనితో పాటు కొంతమందికి హై షుగర్ లెవెల్స్ ఉన్నప్పుడు యూరిన్ అన్కంట్రోల్ డయాబెటీస్ వల్ల యూరిన్ ఫోమీగా వస్తుంది. చాలామందికి ఒక అలవాటు ఉంటుందండి, యూరిన్ పాస్ చేసి ఆ నురుగు చూసుకుంటారు. నురుగు త్వరగా బుడగలు తొందరగా ఆరిపోతే బ్లడ్లో షుగర్ కంట్రోల్గా ఉన్నట్టు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ బాగా పెరిగినప్పుడు బుడగలు త్వరగా ఆరవన్నమాట. నురుగు ఎక్కువ వచ్చేస్తుంది రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉండేసరికి. ఎందుకంటే చక్కెర ఎక్కువ ఉండే కొద్దీ యూరిన్ జిగురుగా కూడా ఉంటుందండి. దానికి గుర్తే ఈ బుడగలు జిగురుతో ఆరిపోవన్నమాట త్వరగా. అందుకని పూర్వం రోజుల్లో షుగర్ టెస్ట్లు ఇట్లాంటివి లేనప్పుడు యూరిన్ పాస్ చేసేసి ఆ బుడగలను పట్టి కూడా కనిపెట్టేసేవారు. అందుకని అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఇదొక గుర్తు. అట్లాగే కొంతమందికి ప్రోటీన్ చాలా హై డోసుల్లో తింటుంటారు, ఎక్కువ మోతాదులో ప్రోటీన్ తినేస్తారు అవసరానికి మించి. హై ప్రోటీన్ ఇంటేక్ వల్ల ఈ సమస్య వచ్చే అవకాశం, ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్ బాడీలో ఉండేసరికి కొంత కిడ్నీలు ఎక్కువ వదిలేస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో హై బ్లడ్ ప్రెషర్ ఉన్నా ఇట్లా వస్తాయి. ఇంకొక లక్షణం, ఎక్కువ మందిలో ఈ ఫోమ్ ఎక్కువ వచ్చే లక్షణాలు ఏంటంటే నీరు సరిగా త్రాగరు. కొంతమంది రోజుకు రెండు మూడు గ్లాసులే తాగుతుంటారు. యూరిన్ వచ్చినప్పుడు పచ్చగా చిక్కగా ఘాటుగా వస్తుంది. అలాంటప్పుడు ఈ కాన్సన్ట్రేటెడ్ యూరిన్ పాస్ చేసినప్పుడు ఈ వ్యర్థాలు ఎక్కువ ఉండి ఫోమింగ్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇది పోదు. అందుకని ఇతరవేమీ లేకుండా ఉంటే మీరు నీళ్లు తక్కువ తాగే వరకు ఇది ఒక్కటి ఇంప్రూవ్ చేసుకుంటే ఆ ఫోమ్ పోతుంది. అట్లా రావటం దీర్ఘకాలికంగా కిడ్నీలకు మంచిది కాదు. అలాగే కిడ్నీస్లో కూడా స్టోన్స్ ఉన్నప్పుడు కొద్ది మందికి ఇట్లా ఫోమ్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి రేరుగా. ఇలాంటివన్నీ ప్రధాన కారణాలు. ఇంకొక రీజన్ చెప్తానండి ఇక్కడ.
భార్యాభర్తలు ఎప్పుడైనా శారీరకంగా కలిసినప్పుడు ఆ తర్వాత ఎప్పుడన్నా విసర్జన చేస్తారే మూత్రం, అప్పుడు మాత్రం నురుగు నురుగు ఎక్కువ వస్తుంది. ఎందుకు అంటే ఆ కలయిక సమయంలో విడుదలైన కొన్ని జిగురు పదార్థాలు స్పామ్ కానీ ఇట్లాంటి ట్యూబ్స్లో ఉండి అది విసర్జన ద్వారా యూరిన్లో కలిసి బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇవి ఎక్కువ నురుగునిస్తుంటాయి. అలాంటప్పుడు ఉంటున్నది ఇతర సమయాల్లో ఉండలేదంటే మీరు కంగారు పడాల్సిన పని లేదనమాట. కొంతమంది పెళ్లి కాని పిల్లలకు కూడా ఆలోచనలు అలాంటి సంబంధమైనవి వచ్చినప్పుడు కొన్ని జిగుర్లు స్రవిస్తూ ఉంటాయి ఆ ఆడపిల్లలకు కానీ మగవారికి కానీ. ఇలాంటి జరిగిన తర్వాత యూరిన్ ఎప్పుడన్నా పాస్ చేశారనుకోండి, ఆ జిగురంతా కలిసి యూరిన్లో బయటకు వస్తుంది కాబట్టి అప్పుడు నురుగు నురుగ్గా బాగా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. ఆ యూరిన్ కూడా స్మెల్ తేడాగా ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి లక్షణాలు ఎప్పుడన్నా మనకు కనపడుతున్నాయంటే మనం ఏం ఆలోచించాలి? పది పదిహేను నిమిషాలు కాకుండా నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాల తర్వాత పోతే పర్వాలేదు, ఇంకా కాస్త ఎక్కువసేపు ఉంటున్నదంటే కొన్ని ఆలోచించుకోవాలి. ఇప్పుడు చెప్పిన ఏమైనా ఉన్నాయా లేదా? ఏమీ లేదు, సేఫ్. కాబట్టి ఈ యూరిన్ అనేది తెల్లగా ధారగా రావాలి. పోసిన తర్వాత కూడా ఒక హాఫ్ మినిట్లోపు అక్కడ బుడగలు ఏమి ఉండకూడదు, క్లియర్ వాటర్ లాగా కమోడ్లో ఉంటే అది చాలా హెల్దీ. మరి మీలో మెడిసిన్స్ ఎక్కువ మింగుతున్నా, కెమికల్స్ ఎక్కువ లోపలికి వెళుతున్నా యూరిన్ కూడా అట్లా వస్తుంది. ఈ లక్షణాలు పోవాలంటే మంచినీళ్ళు ప్రతిరోజు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు తప్పనిసరిగా త్రాగటము, యూరిన్ ఎప్పుడూ తెల్లగా ధారగా వచ్చేటట్టు రెండు రెండున్నర లీటర్లు విసర్జన జరిగేటట్టు జాగ్రత్త పడటము, సాయంకాల పూట ఆహారములో ఉడికిన ఆహారాలు తినకుండా కాస్త పండ్లు, natural salads, dry fruits, dry nuts లాంటివి తింటుంటే కిడ్నీలు చాలా హెల్దీగా ఉంటాయి. బ్లడ్కి కావాల్సినట్టు కూడా మినరల్స్ బాగా అందుతాయి. ఇవన్నీ వేస్ట్ కూడా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. లివర్ డీటాక్సిఫై చేసి సింపుల్గా బయటికి పంపించేస్తుంది కాబట్టి బాడీలో ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి డైట్ మార్పులు చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ప్రోటీన్ లాస్ కనుక ఉంది అని అనిపించినప్పుడు కంపల్సరీ డాక్టర్ అడ్వైజ్ మీద తీసుకోండి. అలాగే ఆహార నియమాలు ఉప్పు లేకుండా తినటం అనేది చేస్తే మళ్ళీ కిడ్నీలు బ్యాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి ప్రోటీన్ లాస్ ఉన్నప్పుడు. అదే మీరు ఉప్పు తింటుంటే ఇంకా క్రానిక్గా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి విషయాల్లో కొంచెం శ్రద్ధ పెడితే మీకు ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.